అందరికీ నమస్కారం. అల్లు అరెస్ట్ ఆపండి, మోడీ సంచలన నిర్ణయం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామంది రీచ్ చేయవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అల్లు అర్జున్ని ఈ అరెస్టు బాధల నుంచి తప్పించేవారు ఎవరు? అల్లు అర్జున్కి ఇప్పుడు దిక్కు ఎవరు? మెగాస్టార్ చిరంజీవి బెయిల్ ఇప్పించాడు. అయితే అల్లు అర్జున్ ప్రెస్ మీట్లో మాట్లాడినంత అబద్ధాలే అంటూ వీడియో రిలీజ్ చేయడంతో తెలంగాణ పోలీసులు అది సంచలనంగా మారింది. ఇప్పుడు అందరూ కూడా అల్లు అర్జున్దే తప్పు అంటున్నారు. అల్లు అర్జున్ సినిమాని సగం కూడా చూడకముందే నేను బయటికి వచ్చేసాను అంటూ చెప్పాడు. అయితే అల్లు అర్జున్ జాతర ఎపిసోడ్ సీన్ రాగానే థియేటర్లో ఉండేవాళ్ళు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. ఆ వీడియోస్ బయటికి రావడం సంచలనంగా మారింది. అయితే జాతర ఎపిసోడ్ అంటే almost all almost all cinema అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా అల్లు అర్జున్ అక్కడే ఉన్నాడు అంటూ అర్థమైపోయింది. అయితే అల్లు అర్జున్ ఎందుకు అబద్ధం చెప్పాడు? ఆయన అబద్ధం చెప్పాడా, లేకపోతే ఆయన దగ్గర లీగల్గా ఈ విధంగా అబద్ధం లాయర్ చెప్పించారా? ఇప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే అల్లు అర్జున్ రేవంత్ రెడ్డిలా వార్ కూల్ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోడీ ఇన్వాల్వ్ అవ్వాల్సిందే అంటూ చాలామంది మాట్లాడుతున్నారు. అయితే కాగా సోషల్ మీడియాలో ప్రజెంట్ ఇప్పుడు అదే వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. రేవంత్ రెడ్డి చాలా మొండిగా ఉన్నాడు, ఎవరు చెప్పినా వినడం లేదు. మెగాస్టార్ చిరంజీవి లాయర్స్ పరంగా ఎంత ముందుకు తీసుకువెళ్ళినా రేవంత్ రెడ్డి చేతుల్లో గవర్నమెంట్ ఉంది, ఆయన ఏమైనా చేయగలడు. లీగల్ పరంగా ముందుకు వెళ్ళే విధంగా ప్లాన్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, మరి కొద్ది రోజుల్లోనే అల్లు అర్జున్ బెయిల్ రద్దు చేసి మరీ అరెస్ట్ చేయబోతున్నారట. దీంతో సోషల్ మీడియాలో ఇప్పుడు అదే వార్త హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతుంది. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ విషయంలో నరేంద్ర మోడీ ఇన్వాల్వ్ కాబోతున్నారని, పవన్ కళ్యాణ్ కోసమే అల్లు అర్జున్ విషయంలో నరేంద్ర మోడీ ఇన్వాల్వ్ అవుతున్నారని, నరేంద్ర మోడీ కానీ ఈ విషయంలో ఇన్వాల్వ్ అయితే కనుక ఇక మ్యాటర్ మొత్తం కూల్ అయినట్టే, సాల్వ్ అయినట్టే అని ఖచ్చితంగా రేవంత్ నరేంద్ర మోడీ మాటలు వింటారని చెప్పుకొస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం అసలు రేవంత్ రెడ్డి చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు అని, నరేంద్ర మోడీ కాదు ఎవరు చెప్పినా సరే అల్లు అర్జున్ విషయంలో వెనక్కి తగ్గేది లేదు అంటున్నారు అంటూ మాట్లాడుకున్నారు. చూడాలి మరి నిజంగా నరేంద్ర మోడీ అల్లు అర్జున్ విషయంలో రియాక్ట్ కాబోతున్నాడా? పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీకి కాల్ చేసి మరీ హెల్ప్ అడిగారా? లేకపోతే ఇదంతా కేవలం సోషల్ మీడియాలో పుట్టిన వార్తలేనా? తెలియాలంటే మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. Thank for watching friends.